సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది.
సర్ప్రైజ్ గిఫ్ట్ ఆషాఢం కోసం స్పెషల్.
ఆషాఢం కోసం స్పెషల్ 10,000 బిల్ చేస్తే ఒక గిఫ్ట్ ఫ్రీ ఉంది. అయితే ఇంకా మంచి మంచి రకాలు చూపిస్తా. ఈ ఛానల్కి మీరు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా స్టెప్ బై స్టెప్ ఐటమ్ మీకు చూపిస్తా. ఐటమ్ లాస్ట్ వరకు ఐటమ్ చూడండి. ప్యూర్ విస్కోస్ ఐటమ్ చూపిస్తున్నాం మీకు ఇది.
ప్యూర్ విస్కోస్ వావ్ ఐటమ్ ఉంటుంది.
బట్ట చూడండి ఎంత మంచిగా ఉంది. ఇది ఆఫీసర్ టీచర్స్ ఎక్కువ కడతారు.
ఓకే
ఇది చూడు ఫ్రెండ్స్, కొంగు ఇంత మంచి మంచి ఐటమ్ ఉంది.
చూడండి, మంచి ఐటమ్ ఉంది చూడండి బాక్స్లో.
బట్ట అయితే మనం చూసి అవసరం పడవు, గిరాక్ చేతుల మీద గుంజి తీసుకుంటారు మీ దగ్గర ఫ్రెండ్స్.
అవునవును.
ఇది చూడొచ్చు, 8 పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలన్నా ఇది మనం.
Okay, design super colours.
చాలా ఆన్లైన్లో అయితే ఫుల్ ట్రెండింగ్ డిజైన్స్ ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి.
ఓకే,
ఇవి చూడండి, కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇవి చూడొచ్చు, ఈ దాని కలర్స్ చాలా సూపర్ ఉంది కలర్ మాత్రం కూడా.
మంచిగా డిఫరెంట్ ఐటమ్ ఉంది.
ఇది చూడు, ఈ 6 పీస్ కలర్ కంపల్సరీ తీసుకోవాలన్నా.
ఓకే,
ఫుల్ థ్రెడ్తో సహా చికెన్ ఉంది. ఇంకా లేస్ చూడండి ఎంత మంచిగా ఉంది.
బాగుంది.
ఈ కలర్స్ చాలా చిన్న సెట్స్ ఉన్నాయి. 4 పీస్ కంపల్సరీ తీసుకోవాలన్నా ఫ్రెండ్ మీరు.
మొత్తం ఫ్రూట్ కలర్ చార్ట్ ఉంది చూడండి, మంచి కాంబినేషన్ చూడండి.
ఇది చూడు ఫ్రెండ్స్, ఇట్లా జాకెట్కి వర్క్, చేతులకి థ్రెడ్తో సహా సీక్వెన్స్ ఉన్నది.
ఓకే
కలర్ ఏం చూసుకో ఎంత మంచిగా ఉన్నది.
చూడండి
ఇది చూడు ఫ్రెండ్స్, కలర్స్ 6 పీస్ కంపల్సరీ సెట్ తీసుకోవాలన్నా ఇది. ఇది చూడు కలర్స్,
కలర్స్ చూడండి, ఇంగ్లీష్ కలర్స్ మొత్తం.
కలర్ అన్నీ మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది చూడు. Hi friends, welcome back to Meraj Textile. ఈరోజు చాలా మంచి మంచి రకాలు తీసుకొచ్చాను తక్కువ ప్రైస్కి. ఇంకా మీకు సస్పెన్స్ గిఫ్ట్ కూడా ఉంది. ఈరోజు 10,000 బిల్ చేస్తే ఒక గిఫ్ట్ ఫ్రీ ఉంది మీకు. సస్పెన్స్ ఇది మనకు ఇది సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది.
సర్ప్రైజ్ గిఫ్ట్ ఆషాఢం కోసం స్పెషల్.
ఆషాఢం కోసం స్పెషల్ 10,000 బిల్ చేస్తే ఒక గిఫ్ట్ ఫ్రీ ఉంది. అయితే ఇంకా మంచి మంచి రకాలు చూపిస్తా. ఈ ఛానల్కి మీరు ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా స్టెప్ బై స్టెప్ ఐటమ్ మీకు చూపిస్తా. ఐటమ్ లాస్ట్ వరకు ఐటమ్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, Address మనది అయితే పాత కస్టమర్కి అయితే అందరు తెలుసు మా అడ్రస్.
Address కూడా చెప్పండి సార్ ఒకసారి.
కొత్త కస్టమర్ గురించి చెప్తాను. మనం మదీనా చౌరస్తాకి వెళ్ళి చార్మినార్ వెళ్ళిన రోడ్ మీరు చూస్తే ముందు వస్తే మన పత్తర్గట్టి కమాన్లో Patel market కమాన్ లోపల వస్తే ప్లాటినం టవర్ ఎవరికైనా అడిగితే చెప్తారు మీకు. మాది గ్రౌండ్ ఫ్లోర్ కూడా షాప్ ఉంది, ఇంకా సెకండ్ ఫ్లోర్లో కూడా షాప్ ఉంది Meraj Textile. అయితే స్టెప్ బై స్టెప్ ఐటమ్ చూపిస్తా చూడండి. తక్కువ రేట్కి ఐటమ్ చాలా మంచి రకాలు ఉన్నాయి. ఇంకా ఈ ఆఫర్స్ ఉన్నాయి బట్టి మీరు రేట్ కూడా టాలీ చేయండి. మార్కెట్ ఇంకా తక్కువ ప్రైస్కి ఉంది మన దగ్గర. వేరే వాళ్ళ దగ్గర 50-60 ఎక్కువ పెడతారు, మా దగ్గర మీరు ప్రైస్ చూడండి ఇంకా తక్కువ ప్రైస్కి ఉంటే వీడియోలో మాత్రం ఒక 20 రకాలు మేము చూపిస్తా. విజిట్ చేస్తే ఇంకా మంచి మీరు బట్ట కూడా చూసి తీసుకోవచ్చు.
అవునండి, రేటు మా Meraj Textile rate కూడా దొరుకుతుంది మీకు, మంచి రేటు. ఇంకా మీకు స్పెషల్ ఆఫర్
మీరు ఈరోజు ధమాకా ఆఫర్ ఉంది, ప్రైజెస్ ప్లస్ మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉంది.
చూడండి, మొత్తం వీడియో చూద్దాం. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం ఫస్ట్ వెరైటీ.
ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి రకాలు చూపిస్తాను ఈరోజు చూడు. మా షాప్ది full hot cake item ఉంది.
ఫుల్ trending item.
ఓకే,
ఈ సారీస్కి ఫుల్ కట్ వర్క్ కూడా ఉంది, చూసుకో మీరు.
చూడండి.
ఇట్లా కొంగు, సారీ మాత్రం మొత్తం ఇట్లా ఇది చూడొచ్చు మీరు.
ఓకే,
ఇంత మంచి రకాలు ఉంది. ఇంకా ఫ్రెండ్స్ మీరు ప్రైజెస్ కూడా చూడండి, Meraj Textiles ఇంకా తక్కువ ప్రైస్ ఉంది.
చాలా బాగుంది ఐటమ్.
ఈ జాకెట్
జాకెట్ కూడా చూడండి. ఓకే,
ఇది చూడు, ఓన్లీ స్పెషల్గా సింగిల్ కలర్ ఉంది ఇది.
సింగిల్ కలర్
అయితే మీరు మిస్ చేయొద్దు, తొందర బుక్ చేసుకో. ఎన్ని చీరలు కావాలి ఉంటే ఇది. ఇది చూడండి, ఇట్లా మనకు 6 పీస్ సెట్.
చూడండి. అచ్చా, ఓకే,
6 పీస్ మీకు వీడియోలో చూపిస్తున్నా, ఎన్ని పీస్ కావాలో ఇస్తాం, కానీ మ్యాక్సిమం 6 పీస్ తీసుకోవాలా. ప్రైస్ మాత్రం ఇదాంది 434 రూపీస్.
434.
434 చాలా ఆఫర్ ప్రైస్ ఉన్నది.
అవునవును, చాలా తక్కువ ప్రైస్లో, ఛాలెంజింగ్ ప్రైస్లో ఉంది. 434, 434 రూపాయలు.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకు ధమాకా సేల్ ఉంది. ఇది ప్రైస్ చూడండి, ప్లస్ వీవింగ్ ఐటమ్ ఉంది, గ్యాప్ బార్డర్ ఇది చూడొచ్చు మీరు.
గ్యాప్ బార్డర్లో. ఓహో,
ఇట్లా కొంగు మధ్యలో మన స్టోన్ ఉంది.
చూడండి.
ఇది చూడు, ఈ జాకెట్ మనకు ఫ్రెండ్స్.
ఓకే,
సారీ మాత్రం మొత్తం ఆల్ ఓవర్ ఇట్లానే ఉంటాయి.
కొత్త కొత్త కాన్సెప్ట్ ఉంది ఇది ఐటమ్.
ఇది చూడు సారీ అసలు మీరు చూస్తే అడిగి అడిగి రావాలన్నా Meraj Textile ఇక్కడ ఉన్నది. ఇది చూడు కలర్స్ కాదు మాత్రం కూడా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి.
చూడండి.
ఇది చూడండి, చాలా చిన్న సెట్స్ ఉన్నాయి. 4 piece set, 4 piece set.
అచ్చా, 4 పీస్ సెట్ ఉంది. చూడండి,
ఇదాని ప్రైస్ మనకు ఓన్లీ 399 రూపీస్.
కేవలం 399 ఆఫర్ ప్రైస్ ఉంది. చాలా బాగుంది.
నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది ప్యూర్ జార్జెట్ ఉంది ఫ్రెండ్స్.
Pure georgette.
అసలు బట్ట మీరు చేతిలో పట్టుకుంటే ఐడియా వస్తుంది. ఇంకా మీరు ప్రైజెస్ వింటే షాకింగ్ ప్రైస్, ఓన్లీ Meraj Textiles offer ఉంది ఇది. ఇది చూడు పళ్ళుకి టజలు ఉన్నాయి, మొత్తం సారీస్కి బబుల్స్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ చూడండి ఒకసారి.
ఇది చూడండి ఈ జాకెట్ మనకు. ఓకే, కలర్ రేంజ్ చూసుకో ఫ్రెండ్, ఎంత మంచి కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
చూడండి కలర్స్.
ఇది చూడు కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్. ఇది కూడా ఇది చూడండి, ఇది చూడండి 6 పీస్ సెట్. ఈ దాని షాకింగ్ ప్రైస్ మనకు ఓన్లీ 250 రూపీస్, 250 రూపాయలు.
జస్ట్ 250.
ఇందులోనే సేమ్ ప్రైస్కి ఇంకోటి డిజైన్స్ కూడా చూపిస్తున్నాం ఫ్రెండ్, చూసుకో మీరు.
అచ్చా,
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది మనకు షుగరీ స్టైల్.
Shibori design.
ఇంకా ఇట్లా కొంగు సపరేట్ వస్తుంది చూసుకో. ఇట్లా కొంగు సారీ మాత్రం మొత్తం ఇట్లా ఇది చూడొచ్చు.
ఓకే, బాగుంది.
డిజైన్ మాత్రం కూడా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. ఇందులో కూడా చూడు సపరేట్ బ్లౌజ్ పీస్.
అచ్చా, డిజిటల్లో బ్లౌజ్ ఇచ్చాడు.
ఇది చూడు డిజిటల్ బ్లౌజ్ వచ్చింది ఇందులో. ఒకసారి మీరు చూస్తే ఇది చూడండి
ఓకే,
ఇట్లా జాకెట్ కలర్ రేంజ్ కూడా చూసుకో ఫ్రెండ్, ఇంత మంచి మంచి ఉన్నాయి. ఇది చూడండి 6 పీస్ సెట్. ఇది కూడా మనకు ప్రైజెస్ మాత్రం సేమ్ ఉంది, ఓన్లీ 250 రూపీస్. ఇది ధమాకా సేల్ ఉన్నాయి, మళ్ళీ మీరు మిస్ చేయొద్దు, తొందర బుక్ చేయండి.
250లో. అవునవును,
చాలా లిమిటెడ్ స్టాక్ ఉంటుంది.
చాలా బాగుంది ఐటమ్ చూడండి. ఓన్లీ 250లో ఇంత మంచి ఐటమ్ డిజిటల్ బ్లౌజ్తోనే వస్తుంది.
ఈ రేట్కి మామూలు రోజ్ కట్టే చీర వస్తుంది మీకు, ఫ్యాన్సీ ఐటమ్ ఇస్తున్నాం.
అవును, రేట్ టు రేట్ ఉంది ప్రైజెస్ అయితే ఇవాళ.
నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్, ఇది క్యాటలాగ్ ఐటమ్ చూపిస్తున్నాం మీకు.
క్యాట్లాగ్ ఐటమ్.
హ్యాండ్లూమ్ ఐటమ్ ఉంటుంది ఇది.
అచ్చా, క్వాలిటీ చాలా బాగుంటుంది మీకు.
ఇది చూడు సారీ చూపిస్తాం మీకు ఓపెన్ చేసి, డిజిటల్ ప్రింట్ అంటారు దానికి. ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, ఇట్లా మనకు కొంగు వస్తుంది,
ఓకే, చూడండి.
ఇట్లా మనకు జాకెట్. జాకెట్ ఈ దానిలో 1 మీటర్ వరకు జాకెట్ ఉంటాయి. ఇట్లా మనకు saris full all over.
చూడండి, బాగుంది.
బాక్స్ పీస్ ఐటమ్ అనేది అదే కంపల్సరీ 8 పీస్ సెట్ తీసుకోవాలా మీరు. ఇది చూడు అన్ని బాక్స్ ఐటమ్ ఉంటాయి ఇది.
బాక్స్ ఐటమ్. ఓకే,
ఇది చూడు ఫ్రెండ్స్, ఇది చూడు కలర్ మాత్రం కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఓకే, చూడండి.
ఇది చూడు, ఇది 8 పీస్ సెట్. ఈ దాని ప్రైస్ మనకు ఓన్లీ 350 రూపీస్, 350 రూపాయలు.
ఓన్లీ 350 రూపాయలు. బాక్స్ ఐటమ్ ఉంది, మంచి ఐటమ్, చాలా చాలా తక్కువ.
నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్, డోలా సిల్క్ అయితే ఇది ధమాకా సేల్ ఉంది, ఆఫర్ ప్రైస్లో పెడుతాను మీకు.
అచ్చా,
ఈ రేట్ ఈ క్వాలిటీకి మొత్తం మార్కెట్ చుట్టూ తిరిగి రావాలన్నా మీరు.
చూడండి,
సారీ చూడండి ఎంత ఎట్లా ఉంది సెట్.
బాగుంది. డోలాలో న్యూ ఐటమ్ తీసుకొచ్చారు.
ఈ డోలా సిల్క్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇది సెట్ టు సెట్ ఐటమ్ అంటే ఇంకా నెంబర్ 1 క్వాలిటీ, ఇది సెకండ్ కాదు. ఇట్లా కొంగు, ఇట్లా మనకు జాకెట్ వస్తుంది.
అచ్చా, డోలాలో ప్యూర్ క్వాలిటీ.
ప్యూర్ క్వాలిటీ చూపిస్తున్నాం. ఇంకా మీరు ఆఫర్ అయితే మీరు మిస్ చేయొద్దు, తొందర బుక్ చేయండి. ఇట్లా ప్రైజెస్ కూడా చూడండి, Meraj Textiles ఇట్లా ధమాకా సేల్ ఉంది. ఇది చూడు కలర్స్ కూడా ఎంత మంచి మంచి ఉన్నాయి చూసుకో మీరు.
బాగుంది.
ఇది చూడండి, ఇది సెట్ వేస్ ఐటమ్ ఉంటే, ఇది ఫ్రెష్ ఐటమ్ ఉంటే ఇట్లా మనకు మిక్స్ ఏమి ఉండదు.
ఓకే,
ఇంకా ఫ్రెండ్స్ ఇందులో మీకు చూడడానికి ఒక 10-12 డిజైన్ దొరికేస్తుంది. ఇంకా
చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇది వీడియోలో మాత్రం సింపుల్ 2 డిజైన్ చూపిస్తున్నా మీకు.
అచ్చా
ఇది చూడు, ఈ దాని ప్రైస్ మనకు ఓన్లీ 199, 199.
అచ్చా, 199లో
ఇంకా సేమ్ ప్రైస్కి ఇంకోటి డిజైన్ కూడా చూపిస్తున్నా ఫ్రెండ్, చూడు మీరు.
చూడండి.
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి కానీ ఒక 2 డిజైన్స్ చూపించు.
ఇది చూడు, ఇట్లా ఇంకోటి డిజైన్స్
ఈ డిజైన్ బూటీ డిజైన్.
చూడొచ్చు మీరు, ఎంత మంచి మంచి ఉన్న డిజైన్స్.
ఆహా, చాలా బాగుంది.
ఇంకా ఇట్లాంటివి మీకు ఒక 10-12 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి
ప్రైజెస్ కూడా మీరు టాలీ చేయండి ఫ్రెండ్. ఇట్లా ప్రైస్ ఉన్నాయి ఓన్లీ 199
చూడండి. ప్రైస్ 199, 199లో ఇంత మంచి ప్యూర్ పట్ డోలా వస్తుంది, చాలా బాగుంది.
డోలా సిల్క్ ఫ్రెండ్. ఇది మనకు లక్ష్మీపతి క్లాత్ పైన రిమ్జిమ్ ఉంది కింద చూడొచ్చు మీరు బార్డర్.
రిమ్జిమ్ బార్డర్.
ఈ నెంబర్ 1 క్వాలిటీ ఉన్నాయి.
అవును,
అసలు బట్ట చేతిలో పట్టుకుంటే జారుతుంది మనకు.
మంచి క్వాలిటీ చూడండి.
ఇది చూడండి, ఇట్లా కొంగు, ఫ్లోరల్ ప్రింట్, ఇట్లా మనకు జాకెట్.
ఆహా, సూపర్ ఐటమ్ ఉంది. ఓకే,
ఇవి చూడండి ఫ్రెండ్, ఇట్లా మనకు మొత్తం సారీ వస్తుంది ఆల్ ఓవర్.
చూడండి,
ఇది క్యాటలాగ్ ఐటమ్ ఉంటే ఫ్రెండ్స్ బాక్స్లో ఇవి చూడొచ్చు, ఇంత మంచి మంచి ఐటమ్ ఉంది.
మంచి ఐటమ్ ఉంది చూడండి బాక్స్లో.
బట్ట అయితే మనం చూసి అవసరం పడదు, గిరాక్ చేతుల మీద గుంజి తీసుకుంటారు మీ దగ్గర ఫ్రెండ్స్.
అవునవును.
ఇది చూడొచ్చు, 8 పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలన్నా ఇది మనం.
ఓకే, చూడండి, చాలా బాగుంది
ఇవి చూడండి, ఇది 8 పీస్ సెట్ క్యాటలాగ్ కూడా చూపిస్తాం మీకు చూడండి ఫ్రెండ్స్. ఈ క్యాటలాగ్ ఐటమ్ ఉంది.
క్యాట్లాగ్ చూడండి,
ఈ దాని ప్రైస్ మనకు ఓన్లీ 399 రూపీస్, 399
కేవలం 399. చాలా ఎంత మంచి ఐటమ్. 399లో అంటే డైరెక్ట్ Meraj Textiles డైరెక్ట్ ప్రైస్ ఇస్తున్నారు, చాలా రీజనబుల్ ప్రైస్లో. ఇంకా స్పెషల్ ఆఫర్ కూడా పెట్టారు సార్, ఏమన్నా సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది.
సర్ప్రైజ్ గిఫ్ట్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్, ఇది మన ప్యూర్ సోనా చాందీ ఉంది, ప్యూర్ జార్జెట్ పైన.
సోనా చాందీ, వావ్.
అసలు మనం ప్లెయిన్ సారీ తీసుకుంటే 350ది ఉంటాయి బయట.
అవునవును.
మేము ఆఫర్లో ప్రైస్ పెడుతున్నాం చూసుకో ఫ్రెండ్.
చూడండి,
ఇట్లా కొంగుకి టజల్ వస్తుంది సారీస్కి. సారీ కూడా మొత్తం ఓపెన్ చేసి చూపించాలంటే చూపిస్తాయి, చూసుకో మీరు ఒక్కసారి.
చాలా ఫ్యాన్సీ ఉంది చూడండి. ఓకే,
ఇట్లా చూడు, సారీ మొత్తం ఆల్ ఓవర్. బట్ట అయితే ఫుల్ సాఫ్ట్ ఉంది ఫ్రెండ్స్.
జారిపోతుంది బట్ట.
ఇది చూడు,
చూడండి,
ఇది దాని జాకెట్ కూడా చూడొచ్చు ఎంత మంచిగా ఉంది
Green colour jacket,
jacket work. ఇది చూడు ఫ్రెండ్స్, ఇట్లా జాకెట్కి వర్క్, చేతులకి థ్రెడ్తో సహా సీక్వెన్స్ ఉన్నది.
మంచి కాంబినేషన్ చూడండి. ఓకే,
కలర్ ఏం చూసుకో ఎంత మంచిగా ఉన్నది.
చూడండి
ఇది చూడు friends, colours 6 piece compulsory set తీసుకోవాలన్నా ఇది. ఇవి చూడు,
చూడండి,
ఈ దాని ప్రైస్ మనకు ఓన్లీ 360 రూపాయలు, 360 రూపీస్.
360లో ఇంత మంచి ఐటమ్ చూడండి, 360 రూపాయలు బెస్ట్ ఉంది ప్రైస్.
చూడండి ఫ్రెండ్, ఇది కూడా మన ఫైన్ సైడ్ హ్యాండ్లూమ్ ఐటమ్ ఉంది. ఇది చూడు, ఐటమ్ అయితే ఫుల్ క్రేసీబుల్ ఉన్నాయి ఇప్పుడు.
ఓకే చూడండి.
ఇది చూడు ఫ్రెండ్స్, కొంగు,
ఓకే,
ఇట్లా మనకు జాకెట్ వస్తుంది. సారీ మాత్రం మొత్తం ఇట్లా.
సారీ చూడండి, ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి ఇది.
అవునండి,
ఇది చూడు కలర్స్, ఇది చూడు
డిఫరెంట్ కలర్స్.
చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్ ఇందులో. ఇది చూడొచ్చు మీరు. ఇది చూడండి, 8 పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలా మీరు. ఈ దాని ప్రైస్ మనకు ఓన్లీ 333, 333.
ఓన్లీ 333, 333లో చాలా బెస్ట్ ఆఫర్ ప్రైస్ మంచిగా వస్తుంది చీర.
నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్, జిమ్మిచూ పైన వర్క్ జాకెట్ చూపిస్తున్నాం మీరు.
జిమిచ్చులో, అవును.
చాలా హాట్ కేక్ ఐటమ్ ఉన్నాయి మా షాప్ది, ఫుల్ ట్రెండ్.
ఓకే, మంచి ఐటమ్ ఉంది జిమిచ్చులో చూడండి.
ఇది చూడు ఫ్రెండ్స్, ఇట్లా కొంగు ఉన్నాయి, కొంగుకి టజల్ వచ్చింది చూడొచ్చు మీరు.
ఓకే,
సారీ మాత్రం మొత్తం ఇట్లా.
చూడండి బాగుంది ఐటమ్ చూడండి.
జాకెట్ చూడు ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి ఫ్రెండ్స్.
జాకెట్ మొత్తం చికెన్ కర్రీ సీక్వెన్స్ వర్క్
ఇది చూడు ఫుల్ థ్రెడ్తో సహా చికెన్ ఉంది. ఇంకా లేస్ చూడండి ఎంత మంచి ఉంది.
బాగుంది.
ఈ కలర్స్ చాలా చిన్న సెట్స్ ఉన్నాయి. 4 పీస్ కంపల్సరీ తీసుకోవాలన్నా ఫ్రెండ్ మీరు.
మొత్తం ఫ్రూట్ కలర్ చార్ట్ ఉంది చూడండి.
ఇది చూడు
ఓకే
ఇట్లా 4 పీస్ 6 పీస్ సెట్ కంపల్సరీ.
ఓకే,
ఈ దాని ప్రైస్ మనకు ఓన్లీ 401, 401 రూపీస్.
401 ఓన్లీ. ఒక్క 401 రూపాయలు మీకు ఇంత ఫ్యాన్సీ ఐటమ్ వస్తుంది. జిమ్మిచూ చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది.
నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది సిల్క్ పైన థ్రెడ్తో సహా సీక్వెన్స్ ఉంది చూడండి మీరు. దగ్గర నుంచి చూస్తే ఐడియా వస్తుంది.
థ్రెడ్, అవునవును, థ్రెడ్ వర్క్ ఉంది మీకు.
థ్రెడ్ వర్క్ ఉంది, ఇంకా ప్రింట్ కూడా ఫుల్ వాషబుల్ ఉంటుంది ఇది.
అచ్చా, కొత్త
సారీ చూడు ఎంత మంచిగా ఉంది. ఇది చూడు కొంగు, ఇట్లా మనకు జాకెట్.
లేటెస్ట్ ఐటమ్ ఉంది. ఓకే,
ఇది చూడండి ఇట్లా జాకెట్, సారీ మాత్రం మొత్తం ఇట్లా ఫుల్. ఇది చూడండి చీరలు చూడు ఎంత సూపర్ ఉంది సారీస్ మాత్రం.
మొత్తం చీరలో ఉంది మీకు థ్రెడ్ వర్క్.
కలర్ ఏం చూసుకో ఎంత మంచి మంచి ఉంది. ఇది చూడు కలర్స్,
కలర్స్ చూడండి.
8 పీస్ కంపల్సరీ సెట్ తీసుకోవాలి నా ఫ్రెండ్ ఇది. ఇంకా మీకు 1 సెట్ కూడా కావాలంటే ఇస్తాం ఇది.
వన్ సెట్ కూడా తీసుకోవచ్చు మీరు.
ఈ దాని ప్రైస్ మనకు ఓన్లీ 360 రూపీస్, 360 రూపాయలు.
చాలా తక్కువ ప్రైస్, 360 రూపాయలు చూడండి.
చూడండి ఫ్రెండ్, ప్యూర్ వెయిట్లెస్ పైన ఉంది ఇది వర్క్ జాకెట్.
ఓకే,
ఐటమ్ చూడండి ఎంత మంచి ఉంది ఇది.
లైట్ వెయిట్ క్వాలిటీ.
చాలా సాఫ్ట్ ఉంటాయి వెరైటీ మాత్రం. చూడు కొంగుకి టజల్ ఉంది, సారీ మాత్రం మొత్తం ఇట్లా డిజిటల్ ప్రింట్ వస్తుంది ఫ్రెండ్స్.
అచ్చా,
ఈ జాకెట్ చూడు,
జాకెట్. ఓకే,
కలర్ రేంజ్ చూసుకో మీరు ఎంత మంచి మంచి ఉంది. ఇది చూడండి కలర్స్ చాలా సూపర్ ఉంది కలర్ మాత్రం కూడా.
మంచిగా డిఫరెంట్ ఐటమ్ ఉంది.
ఇది చూడు, ఈ 6 పీస్ కలర్ కంపల్సరీ తీసుకోవాలా.
ఓకే,
ఈ దాని ప్రైస్ మనకు ఓన్లీ 365 రూపీస్, 365.
365.
నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్, బాన్ని ప్రింట్లో షిగోరి కింద అంచుని చూడు,
షిబోరి అంచు. ఇంకా మీకు
చాలా హాట్ కేక్ ఐటమ్ ఉంది ఇది కూడా కొత్తగా.
చిన్న చిన్న బాందిని డిజైన్ ఉంది.
బాన్ని అయితే ఫుల్ ట్రెండ్ ఉంది ఇప్పుడు. ఇది చూడు సారీస్ ఇంత మంచి ఉంది సారీస్. ఇట్లా కొంగు ఫ్లోరర్ వస్తుంది, టజల్ ఉండే కొంగుకి.
ఓకే, Blouse highlight blouse.
ఇది చూడండి ఈ జాకెట్
చాలా చాలా బాగుంది.
కలర్ చూసుకో మీరు ఎంత మంచిగా ఉంది. ఇది చూడండి, ఇవి చూడండి కలర్ మాత్రం, ఈ కలర్ చాలా మంచి మంచి ఉన్నాయి. 6 పీస్ కంపల్సరీ తీసుకోవాలి. ఇవి చూడు 6 పీస్.
చూడండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
ప్రైస్ కూడా చాలా తక్కువ ఇస్తున్నా ఫ్రెండ్స్. ఈ దాని ప్రైస్ మనకు ఓన్లీ 375 రూపీస్.
ఓన్లీ 375. ఆఫర్ అంటే ఆఫర్, తక్కువ ప్రైస్ ఆషాఢం కోసం.
ఇది చూడండి ఫ్రెండ్, ఇది కూడా చాలా యూనిక్ ఐటమ్ ఉంది. గ్యాప్ బార్డర్ స్టైల్లో వీవింగ్ అంచు ఉంటాయి, వీవింగ్ మొత్తం సారీస్కి.
ఓకే,
సారీ చూడు ఇంత మంచి డిజైన్ ఉన్నాయి. ఆన్లైన్లో ఈ డిజైన్ అయితే ఫుల్ ట్రెండ్ ఉంది ఫ్రెండ్స్.
చలో
కొంగు
చూడండి,
ఇట్లా మనకు జాకెట్ వస్తుంది.
మంచిగా ఉంది, గ్యాప్ బార్డర్ స్టైల్.
సారీ మాత్రం మొత్తం అట్లా.
ఓకే చూడండి,
ఇప్పుడు కలర్ రేంజ్ కూడా చూసుకో ఎంత మంచిగా ఉంది ఇది.
super design, super colours.
చాలా ఆన్లైన్లో అయితే ఫుల్ ట్రెండింగ్ డిజైన్స్ ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి.
ఓకే,
ఇవి చూడండి కలర్ రేంజ్ కూడా చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇవి చూడొచ్చు. ఈ దాని ప్రైస్ మనకు ఓన్లీ 424 రూపీస్.
కేవలం 424, 424. చాలా సేల్ చేసే ఐటమ్ ఉంది ఇది, మంచి ఐటమ్.
నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్, ఇది బర్బరీ గోల్డ్ ఉంది item, Full trending item ఉండేది.
Burberry gold. అవును,
ఇంకా మీరు ఈ దాని ప్రైస్ కూడా టాలీ చేయండి, మార్కెట్లో ఏం ప్రైజెస్ ఉన్నాయి, మెరాజ్ టెక్స్టైల్కి ఏం ప్రైస్ ఉన్నాయని.
అచ్చా అచ్చా,
ఇది చూడు ఐటమ్ చూడండి ఇట్లా ఉంది, హాట్ కేక్ ఐటమ్ ఉంది ఇది.
నార్మల్ ఐటమ్ కాదు, బర్బరీలో గోల్డ్.
ఇది చూడు బార్డర్ అంచు కూడా చూడొచ్చు ఎంత మంచిగా ఉంది దాన్ని.
ఓకే, చూడండి.
ఇట్లా కొంగుకి టజల్, సారీ మొత్తం ఇట్లా వస్తుంది. జాకెట్ కూడా ఫ్రెండ్స్ ఇందులో మనకు 1 మీటర్ వరకు జాకెట్ ఉన్నాయి చూడు.
ఓకే.
నార్మల్ సారీస్కి 80 సెంటీమీటర్స్, దానికి 1 మీటర్ వచ్చింది. లా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది మనకు.
అవును.
చూసుకో ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉన్నాయి కలర్స్.
చూడండి, మంచి బర్బరీ హెవీ ఐటమ్, అన్నీ వేరే వేరే డిజైన్స్.
ఇది చూడు, కలర్స్ మాత్రం అయితే చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఒక్క చూడాలన్నా ఒక్క మర్చిపోవాలన్నా అస్సలు. ఇందులో మనకు 12 పీస్ సెట్ ఉంది. మీకు వీడియోలో 6 కలర్ మాత్రం చూపిస్తున్నాం మేము.
ఓకే.
ఇది చూడొచ్చు. ఓన్లీ దాని ప్రైస్ మనకు 575 రూపీస్.
కేవలం 575లో షాకింగ్ ప్రైస్ ఉంది ఇది. చాలా తక్కువ ప్రైస్లో బర్బరీ గోల్డ్ ఐటమ్ ఉంది.
క్యాట్లాగ్ ఐటమ్ ఉంది. బట్ట చూడు ఎంత సాఫ్ట్ ఉంది,
ఇవాళ మంచి ఐటమ్స్ తీసుకొచ్చారు.
చాలా సాఫ్ట్ ఐటమ్ ఉంది ఇది, క్యాట్లాగ్ ఐటమ్.
డిజైనర్ ఉంది, చాలా బాగుంది.
ఇది చూడండి ఫ్రెండ్, ఇట్లా మనకు కొంగు వస్తుంది, కొంగుకి టజల్ ఉంది ఫ్రెండ్స్.
ఓకే.
సారీ మాత్రం మొత్తం ఇట్లా. ఇది చూడు, సారీ ఎంత మంచిగా ఉంది.
మొత్తం శారీలో మీకు సీక్వెన్స్ లైన్ ఉంటుంది చూడండి.
ఇది చూడొచ్చు, సారీ కూడా ఫుల్ ట్రెండ్ ఉంది ఇప్పుడు.
ఓకే.
జాకెట్ ఇందులో డిజిటల్ జాకెట్ వచ్చింది ఫ్రెండ్.
సపరేట్ జాకెట్ ఇచ్చారు.
జాకెట్ కూడా చూపిస్తున్నాం మీకు, ఇంత మంచిగా ఉన్నాయి చూడొచ్చు ఒక్కసారి. ఇది చూడు జాకెట్, జాకెట్ కూడా మనకు ఇందులో చూడు 1 మీటర్ వరకు జాకెట్ వస్తుంది ఫ్రెండ్.
ఓకే.
ఇది చూడు కలర్స్,
కలర్స్ చూడండి, ఇంగ్లీష్ కలర్స్ మొత్తం.
కలర్ అన్నీ మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇది చూడు, 8 పీస్ సెట్ కంపల్సరీ తీసుకోవాలన్నా.
ఓకే.
ఈ దాని ప్రైస్ మనకు ఓన్లీ 390 రూపీస్, 360 రూపాయలు.
కేవలం చాలా తక్కువ ప్రైస్ 390లో.
ఎస్, 390, 390 రూపాయలు.
చూడండి, ఇది ఐటమ్ అయితే చాలా డైరెక్ట్ ప్రైస్ ఇచ్చారు సార్ అయితే Meraj textile.
Next item చూడండి ఫ్రెండ్, ప్యూర్ విస్కోస్ ఐటమ్ చూపిస్తున్నాం మీకు ఇది.
ప్యూర్ విస్కోస్ వావ్ ఐటమ్ ఉంటుంది.
బట్ట చూడండి ఎంత మంచిగా ఉంది. ఇది ఆఫీసర్ టీచర్స్ ఎక్కువ కడతారు.
ఓకే.
ఇది చూడు ఫ్రెండ్స్, కొంగు
చూడండి, చాలా బాగుంది, హైలైట్ ఐటమ్.
సారీ మాత్రం మొత్తం ఇట్లా వస్తుంది మనకు, ఫుల్ వీవింగ్ ఉంటాయి. ఇది చూడండి జాకెట్ చూడు ఎంత సూపర్ ఉంది ఫ్రెండ్.
మంచి జాకెట్, ఫ్యాన్సీ జాకెట్ ఇచ్చాడు.
ఈ జాకెట్ ఫ్రెండ్స్, ఇది చూడు జాకెట్కి కూడా ఫుల్ సీక్వెన్స్తో సహా థ్రెడ్ ఉంది ఫ్రెండ్స్.
వర్క్
కలర్స్ కూడా అన్ని మంచి మంచి ఉన్నాయి ఇందులో. ఇది చూడండి, 6 పీస్ కంపల్సరీ సెట్ తీసుకోవాలన్నా ఫ్రెండ్స్. ఇవి చూడొచ్చు, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
బాగుంది కలర్స్ చూడండి. బార్డర్ మ్యాచింగ్లో మీకు బ్లౌజ్.
కంట్రాస్ట్ ఉన్నాయి మనకు, బ్లౌజ్ కూడా కంట్రాస్ట్, బార్డర్ కూడా కంట్రాస్ట్. ఇది చూడు ఫ్రెండ్స్, ఈ దాని ప్రైస్ మనకు ఓన్లీ 799.
ఓకే. 799లో ప్యూర్ విస్కోస్ ఐటమ్, చాలా బాగుంటుంది ఐటమ్, చాలా సెల్లింగ్ ఐటమ్ ఉంది, చాలా తక్కువ ప్రైస్లో ఉంది.